జై శ్రీమన్నారాయణ. తామువాచ తతో రామః పరుషం జనసంసది అమృష్యమాణా సా సీత వివేశ జ్వలనం సతీ. తాం ఆ సీతమ్మ తల్లిని, ఉవాచ తతః రామః రాముడు అన్నాడు లేదా చెప్పాడు, పరుషం కఠినమైన గాఢమైన మాటలు, జన సంసది ప్రజల సమూహం ముందు, అమృష్యమాణ భరించలేక సహించలేక, సా సీత సీతమ్మ తల్లి, వివేశ జ్వలనం అగ్నిలో ప్రవేశించింది, సతీ పవిత్రత నిజమైన భార్య ధర్మాన్ని ఆచరించేది కనుక. ఇట్లా ఈ శ్లోకం వస్తుంది. దీనికి ప్రతి పదానికి మనం అర్థం తెలుసుకున్నాం కదా. ఇక్కడ మన సీతమ్మ తల్లి యొక్క పవిత్రతను నిరూపించడానికి ప్రజల సమూహం ముందు శ్రీరామచంద్రుడు కఠినమైన మాటలను అనవలసి వచ్చింది. ఇది సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన శ్రీరామునికే తప్పలేదు. మనం ఎంతటి వాళ్ళం? సో ఎటువంటి కష్టాలనైనా ఎటువంటి దుఃఖాలనైనా ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. ఆ ధైర్యాన్ని ఇవ్వమని భగవంతుడిని మనం వేడుకోవాలి తప్ప వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు, తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఈ శ్లోకం, దాని తాత్పర్యం. జై శ్రీమన్నారాయణ.